హాయ్ గైస్, ఎలా ఉన్నారంతా? సో వేడి వేడి అన్నంలోకి పప్పు లేకపోతే చారు, సాంబార్ ఏదో ఒకటి వేసుకొని తింటుంటాం, కామన్. చట్నీలు కూడా వేసుకొని తింటుంటాం, అది కూడా కామన్. సో టమోటా చట్నీ గురించి తెలిసే ఉంటుంది, ఎందుకంటే టమోటాలు వాడని వాళ్ళంటూ ఎవరు ఉండరు. సో మన రేంజ్లో నేనైతే టమోటా చట్నీ అన్నము తినాలని చూస్తాను అనమాట. సో టమోటా చట్నీ ఎలాగ చేసుకోవాలనేసి మీకు ఈ వీడియోలో చూపిద్దాల చూపించాలా అనేది నా ఉద్దేశం అనమాట. సో చూస్తారా, come on. So by the by, this is my kitchen. Okay, so రీసెంట్గా అయితే కుండ కూడా కొనుక్కొచ్చాం చల్లటి నీళ్ళ కోసం. అంతేకాకుండా కుండలో నీళ్ళు తాగితే చల్లదనమే కాదు, కాస్త ప్యూరిటీ వస్తుంది అనమాట. అంటే మనం ఇప్పుడు తాగేవన్నీ ఫిల్టర్ నీళ్ళు కదా, సో వాటికంటే కుండలో నీళ్ళు తాగడం చాలా మంచిది, ఓకేనా? అలానే ఏ కుండలో పడితే ఆ కుండలో నీళ్ళు తాగొద్దండి. బై the way, so ఇలా ఒక రెండు టమోటాలు తీసుకొని పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలు తీసుకొని వేయించుకోవాలన్నమాట. దూరగా వేయించుకున్న తర్వాత సో దాన్ని మిక్సీకి అయితే వేసుకోవాల్సి వస్తుంది. మిక్సీకి వేద్దాం. సో ఇలా అన్నమాట, రెండు టమోటాలు, తర్వాత పచ్చిమిరపకాయలు, జీలకర్ర, ఉప్పు, వెల్లుల్లి, ఎర్రగడ్డలు ఇలా తీసుకొని మిక్సీలో వేసుకొని ఇలా అన్నమాట. టమోటాలు, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి, ఎర్రగడ్డలు అన్నీ దీంట్లో వేసుకున్నాను అనమాట. సో ఇంతకుముందు ఇంకోటి బయట సౌండ్ అయితే వస్తుంది, మన వాళ్ళు ఊరినే డిస్టర్బ్ చేస్తున్నారు. సో వాటి విషయాలు పట్టించుకోవద్దండి, వీడియో చూడండి. టమోటా బాగుంటుంది, టమోటా చట్నీ, ఓకేనా? మరి చూడాలి అట్లా టమోటా చట్నీ బ్యాచిలర్గా ఉన్నప్పుడు వేసుకుని తింటే నోరు సప్పగా ఉండేది, స్పైసీగా తయారవుతుంది. యా, బై the by, ఇది మా మిక్సీ. దీని పేరు వచ్చేసి లైఫ్ లాంగ్ అంట. సో లైఫ్ లాంగ్ అయితే ఉంటుందో లేదో చూ తెలీదు, దాని పేరు లైఫ్ లాంగ్. కాస్త గలీజ్గా అయితే ఉంది, అడ్జస్ట్ చేసుకోండి. ఈ రకంగా వేసుకొని ఫస్ట్ కొ ఒకసారి మిక్సీ వేయాలన్నమాట. దాని తర్వాత దాని కాన్సిస్టెన్సీ చూసి సో నీళ్ళు అయితే అవసరం లేదు. ఒకవేళ ఒక్కొక్కసారి గట్టిగా ఉండే అట్లాంటి టైంలో కొన్ని నీళ్ళు కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడైతే దీనికి అవసరం లేదు. ఇక మనము ఆరామ్గా ఓకే, సో మనం అనుకుంటున్నటువంటి టమోటో చట్నీ అనేది రెడీ అయిపోయింది అనమాట. సో దీని స్మెల్ చూస్తుంటేనే నాకైతే ఆకలి అయితే దంచేస్తుంది. సో ఇక రెడీ అవుదామా, ఇక మొదలెడదామా? కమాన్, కుమ్మి పడేయడమే, తగ్గేదేలే. ఓకే, ఇక స్టార్ట్ చేద్దామా? ఓకే, సో తెల్లన్నం వే వేడిగా అయితే తగ్గ కాస్త తగ్గింది, వేడన్నం అన్నాడు, కాస్త కంట్రోల్ చేసుకోండి. సో ఇది tomato chutney chutney so nice, colourful. Okay, so అన్నం తినేసరి నీళ్ళు ఉండాలి కదా, తెచ్చుకోవాలి కదా, తెచ్చుకో. ఇదేంది ఇది అనొద్దండి, నీళ్ళ గ్లాసే. అందరూ దీన్ని వేరే దానికి వాడచ్చు, బట్ ఇది అనమాట వేరే దానికి వాడతారు, కానీ మేమైతే నీళ్ళ తాగే వాడతాం, ఎక్కువ ఊహించుకోవద్దండి. ఓకేనా? సో అలాగే ఉండు, కెమెరా పైకెత్తు, ఒక్క సెకండ్, చిటికలు వచ్చేద్దాం. అదే. ఓకే గైస్, ఏ ఫోన్లు వచ్చినా ఏమొచ్చినా మనం తగ్గేదే లే, అంతే. చట్నీ, చటనీ, అన్నం సూపర్. కాస్త కారం అయితే ఉంది బా, కాస్త ఒక మిరకాయ ఎక్కువ వేసింది అనమాట. నోట్లో కాస్త పుండు అయిందనమాట, అందుకని చిన్నగా కారమైన కూడా ఎక్కువ కారం అనిపిస్తుంది. ఎనీవే, త్రోట్ ఇన్ఫెక్షన్ అయిందనమాట. సో దాన్ని పక్కన పెడితే ఏ ఇన్ఫెక్షన్ వచ్చినా ఏమొచ్చినా తినే దాంట్లో తగ్గేదే లే. సూపర్ టేస్ట్ అబ్బా. సో ప్రతిసారి చికెను, మటను, ఈ పిజ్జాలు, బర్గర్లు, కేఎఫ్సీలు ఇవన్నీ కాకుండా మన లోకల్ ఫుడ్, చట్నీ, వంకాయ బజ్జీ, వంకాయ చట్నీ, సో ఇలాంటివి తినడం వల్ల మన ఆరోగ్యం కూడా కాస్త కంట్రోలింగ్గా ఉంటుంది. అవన్నీ కూడా ఫాస్ట్ ఫుడ్ అవన్నీ అంత ఆరోగ్యకరమైనటువంటి అయితే కావు. సో ఇంకా విషయం చెప్పాలంటే అన్నం కాకుండా ముద్ద అంటే బెస్ట్ అనమాట. ఎందుకంటే రాగిలో ఐరన్ అనేది ఉంటుంది అనమాట. మన శరీరానికి ఐరన్ అనేది చాలా ఇంపార్టెంట్. అంతేకాకుండా చాలా పోషకాలు కూడా ఉన్నాయి. ముద్ద తినడం చాలా మంచి లక్షణం. మేము ఈ బెంగళూరుకు వచ్చి అన్నీ మర్చిపోయినాం. I mean మర్చిపోవడం అంటే ఇక్కడ పరిస్థితులు అట్లుంటాయన్నమాట. చేసుకొని తినలేము, టైం ఉండదు, డబ్బు వెనకాల పరిగెత్తి పరిగెత్తి ఇలా తయారైపోయినాం. సో వీటన్నిటిని గుర్ మనము అవాయిడ్ చేస్తూ బట్ ఇప్పటికైనా చేసుకొని తినే ప్రయత్నం అయితే చేయాలనేది నా ఉద్దేశం. ఎనీవే భోంచేద్దాం రండి. సో ఇలాంటి వీడియోస్ మరిన్ని వాటి కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఇక నుంచి అయితే వీడియోస్ అప్లోడ్ అవుతూ ఉంటాయి, మీరు చూసి సపోర్ట్ చేయండి. Thank you.